Hi viewers, welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం ఒక ఆధార్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఓకేనా? సో ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో కండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఆధార్లో టెన్ ఇయర్స్కి సంబంధించిన అప్డేట్ చేసుకోండి అప్డేట్ చేసుకోండి అని మనకు మొబైల్కి మెసేజెస్ వస్తున్నాయి. ఓకేనా? ప్రతి ఒక్క మొబైల్కి మెసేజెస్ వస్తున్నాయి. సో ఈ అప్డేట్ ఏంటి, అసలు టెన్ ఇయర్స్ అప్డేట్ ఏంటి అంటే ఏంటిది అనేది ఈ వీడియోలో చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత ఎట్లా మనము ఆన్లైన్లో మన మొబైల్లోనే లేదంటే సిస్టంలోనే ఏ విధంగా చేసుకోవాలనేది చెప్తాను, వినండి. సో టెన్ ఇయర్స్ అప్డేట్ అంటే పెద్దగా ఏం లేదు friends, proof of identity, proof of address. Okay, ఈ రెండు మనము వానికి పీడిఎఫ్ రూపంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడో రెండు వేల మూడులో నాలుగులో మనం ఆధార్ కార్డు తీసుకున్నాము. అప్పటి నుంచి మన మనకు సంబంధించిన ఎటువంటి డాక్యుమెంట్ అప్డేట్ అనేది మన దగ్గర లేదు, అవునా? సో కాబట్టి ఇప్పుడు వాడు proof of identity, proof of address అనే ఒక ఈ రెండు డాక్యుమెంట్స్ మనకి అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ రెండు ఎట్లా చేయాలో ఎట్లా అప్డేట్ చేయాలనేది ఈ వీడియోలో నేను చెప్ చెప్తున్నాను, చూడండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. సో అక్కడి నుంచి మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చి అక్కడ కనబడేటువంటి క్యాప్షన్ ఎంటర్ చేసేసి మీరు సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఆధార్ కార్డ్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీరు ఎంటర్ చేసేసి ఈ పేజీకి అయితే వచ్చేసేయండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. ఓకేనా? సో మనకి ఆధార్ లాగిన్ ఎట్లా అవ్వాలి, ఎట్లా కావాలి అని తెలియకపోతే మాత్రం మనము ఆధార్ కార్డు అడ్రస్ ఎట్లా అప్డేట్ చేయాలో ఒక వీడియో చేశాను. అక్కడి నుంచి మీరు సేమ్ అది చూసి ఈ పేజీకి వచ్చేసేయండి. పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్ ఉంటుంది. ఓకేనా? సో మీరు ఈ పేజీకి వచ్చేసంటే ఇక్కడ చూడొచ్చు మీరు, your Aadhaar needs document updation, kindly click here to upload your proof of identity and proof of address, మనం ఇందాక వీడియోలో చెప్పుకున్నట్టుగా. సో ఇక్కడ డాక్యుమెంట్ అప్డేషన్ మనకి ఎప్పటి వరకు ఉంది, fourteenth March two thousand two. ఇక్కడ నెక్స్ట్ అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో మళ్ళీ ఒక్కసారి నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేది మీరు చదువుకోండి. ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అంటే ఏంది, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ క్లియర్గా ఇచ్చాడు. సో ఇక్కడ చెక్ బాక్స్ అనేది మనం మార్క్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఏం లేదు. సో ఇక్కడ డాక్యుమెంట్ అనేది పీడిఎఫ్ రూపంలో ఉండాలి, టూ ఎంబీ కంటే కింద ఉండాలి. సో అక్కడ జేపీఈజీ పిఎన్జీ ఫార్మాట్ అని ఇచ్చాడు కానీ తీసుకుంటలేదు, ఓన్లీ పీడిఎఫ్ ఫార్మాట్. సో ఇక్కడ first P O I proof of identity document. So ఇక్కడ క్లిక్ చేయగానే చాలా రకాల మీకు ఫార్మాట్స్ అయితే ఇక్కడ వస్తాయి. అంటే ఏమేమి అప్లోడ్ చేయాలి ఏంటిది అనేది మీ దగ్గర ఏది అవైలబుల్ ఉందో చూసుకొని దాన్ని మాత్రం మీకు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? సో మీకు ఓటర్ ఐడి ఉంటే మాత్రం బెస్ట్, ఎందుకంటే ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కోసం అదే పెట్టవచ్చు, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కోసం కూడా అదే పెట్టచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఏదో ఒకటి నేనైతే మీకోసం చూపించడానికైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీలో. ఓకే, వాడు ఇచ్చిన లిస్ట్లోకి వెళ్ళి సేమ్ టు సేమ్ ఒకటే ప్రూఫ్ రెండింటికి పెట్టవచ్చు, అంటే వాడు ఇచ్చిన ఆప్షన్లో ఉంటే, లేదంటే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెట్టవచ్చు. ఇక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
చూసుకోండి ఒకసారి. సో కరెంటు బిల్లు ఉంది, గ్యాస్ బిల్ ఉంది, ఇండియన్ పాస్పోర్ట్ ఉంది, మ్యారేజ్ సర్టిఫికేట్, ఓల్డ్, ఇట్లా ప్రాపర్టీ ట్యాక్స్ చాలా ఉంటాయి. వాటర్ బిల్ కానీ ఓటర్ ఐడి ఇట్లా ఉంటాయి. చూసుకొని అప్లోడ్ చేసేసుకోండి, మీ దగ్గర అవైలబిలిటీ ఏమున్నాయో చూసుకొని. ఓకే, పాన్ కార్డు కూడా ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద పెట్టవచ్చు. సో ఇట్లా రెండు రకాలైనటువంటి మీరు ప్రూఫ్స్ ఇక్కడ పెట్టేసి వాటికి సంబంధించిన పీడిఎఫ్ని అటాచ్మెంట్ చేసేయండి. ఓకే, సో అటాచ్మెంట్ చేసేసి కింద మరొక చెక్ బాక్స్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసేసి నెక్స్ట్ మీద మళ్ళీ క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే ఇక్కడ ఒకసారి కన్ఫర్మ్ డెమోగ్రఫీ డీటెయిల్స్ అని అడుగుతుంది. సో ఓకే అయితే క్లిక్ చేసేయండి. సో ఫ్రెండ్స్ ఇంతే, చాలా సింపుల్, పెద్దగా ఏం లేదు. ఓకేనా. సో క్యాన్సిల్ చేసుకుంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అట్లా విధంగా క్లిక్ చేయగానే పైన ఉన్నటువంటి మొత్తం కూడా ఎగిరిపోతుంది. సో ఇక్కడ వీటి కూడా వెరిఫికేషన్ చేస్తారు. కింద డాక్యుమెంట్ అప్డేట్కి సంబంధించిన ఇక్కడ చూసారా పైన ఎగిరిపోయింది అట్లా. సో కింద కూడా మీరు చివరికి వస్తే ఇక్కడ ప్రింట్ కూడా తీసుకోవచ్చు, దాన్ని డిలీట్ కూడా కావాల్సి ఉంటే చేసుకోవచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. సో ఫ్రెండ్స్ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. ఇన్ఫర్మేటివ్కి అయితే కూడా మీ కొలీగ్స్ అందరికి కూడా, రిలేటివ్ అందరికి కూడా, రిలేటివ్స్ ఉంటారు కదా, షేర్ చేసుకోండి. Thank you, thank you very much.